జీవన వికాసానికి Sri Ramakrishna Prabha యూట్యూబ్ ఛానల్ను చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆబాల గోపాలాన్ని అలరించే Sri Ramakrishna Prabha మాసపత్రికను చదవండి, చదివించండి. రైల్వే స్టేషన్లో రైలు కోసం నిరీక్షిస్తున్న రవికిరణ్ దృష్టి తనకు అనతి దూరంలోనే కూర్చున్న పెద్దాయనపై పడింది. సాంబశివరావు మాస్టారులా ఉన్నారే అనుకుంటూ దగ్గరికి వెళ్ళాడు. ఆయనే అని నిర్ధారించుకుని, మాస్టారు గుర్తున్నానా? నేను రవిని. శ్రీరాంపురంలో 7వ తరగతి వరకు మీ దగ్గర చదువుకున్నాను. ఆయన కొంచెం పరికించి చూసి, ఏమీ అనుకోవద్దు నాయనా, నాకు వయసు పెరుగుతోంది, మీరు ఎదిగే కొద్దీ మారిపోతూ ఉంటారు, గుర్తుపట్టడం కొంచెం కష్టమే. సరే, ఇప్పుడు నువ్వు ఏం చేస్తున్నావు? అంతా కులాసాయే కదా? రవి తాను ఒక మంచి కంపెనీలో మేనేజర్గా పనిచేస్తున్నట్లు చెప్పి తటపటాయిస్తూ, ఒకరోజు తరగతిలో పక్కవాడి కొత్త గడియారం నేను దొంగిలిస్తే మీరు నా దొంగతనం గురించి ఎవరికీ తెలియకుండా ఎంతో చాకచక్యంగా నా నుంచి ఆ గడియారం రాబట్టారు. ఆ సంఘటన నా వ్యక్తిత్వంపై చెరగని ముద్ర వేసింది. నేను ఈరోజు ఇలా ఉన్నానంటే అంతా మీ చలవే మాస్టారు. సాంబశివరావు గారికి ఆ సంఘటన గుర్తుకు వచ్చింది. చిరునవ్వుతో, ఆ రోజు గడియారం దొంగతనం జరిగిందని గుర్తుంది, కానీ దొంగ ఎవరో నాకు అప్పుడు తెలియదు, ఇప్పుడే తెలిసింది అన్నారు. రవి ఆశ్చర్యపోయాడు. అదేమిటి సార్, ఆ రోజు 40 మందిని చేతులతో కళ్ళు మూసుకుని వెనుకకు తిరిగి నిల్చోమన్నారు మీరు. నేను వణుకుతూ మధ్యలో నిల్చున్నాను. మీరు అందరి జేబులు వెతుకుతూ వస్తున్నారు. వణుకుతున్న నా జేబులోంచి గడియారం మీరు తీశారు. నా వీపుపైన దెబ్బలు ఇంచుమించు పడిపోయినట్లేనని భావించాను. కానీ మీరు ఏమీ జరగనట్లే చివరి వరకు అందరి జేబులు చూసి అందరినీ కళ్ళు తెరవమన్నారు. గడియారం ఎవరిదో వాళ్లకు ఇచ్చి పాఠం మొదలుపెట్టారు. తరువాత మీరు నన్ను ఒక్క మాట కూడా అనలేదు. ఎవరికీ నేను దొంగను అనే విషయమూ తెలియలేదు. మీ ముందుకు రావాలంటే చాలా భయపడేవాణ్ణి. మీరు మాత్రం అసలు ఏమీ జరగనట్లే ప్రవర్తించేవారు. సాంబశివరావు గారు అన్నారు, నాకు దొంగ ఎవరో తెలియదు కాబట్టే అలా ప్రవర్తించగలిగాను. నా జేబు నుండి గడియారం తీసిన మీకు నేను దొంగ అని తెలిసే ఉండాలిగా? ఆశ్చర్యంతో అడిగాడు రవికిరణ్. ఆ రోజు మీ జేబులు వెతికేటప్పుడు నేను కూడా కళ్ళు మూసుకున్నాను. ఎందుకంటే దొంగ ఎవరో తెలియడం నాకిష్టం లేదు. తెలిస్తే ఉపాధ్యాయునిగా నా ప్రవర్తనలో మార్పు వస్తుంది. దొంగతనం చేసిన విద్యార్థి సహజ రీతిలో నా దగ్గర విద్యను అభ్యసించలేడు. ఉపాధ్యాయునిగా అది నా కర్తవ్యం అని భావించి అలా చేశాను. రవికిరణ్ కళ్లల్లో నీళ్లు తిరిగాయి. మాస్టారి పాదాలకు నమస్కరించాడు. నేను ఈ స్థాయిలో ఉండటానికి కారణం మీరే. ఆనాటి సంఘటన నా మనస్సులో తీవ్ర పరివర్తనను కలుగజేసింది. ఈరోజు ఒక సంస్థకు అధిపతిగా మీ పంధాన్ని నేను అనుసరిస్తున్నాను. దోషి ఎవరో మీకు తెలియకుండా ఉండటానికి మీరు అనుసరించిన పద్ధతి నాకు ఈరోజు మరొక నూతన దృక్పథాన్ని అందించింది అన్నాడు ఆరాధన భావంతో.
ఒక ఉపాధ్యాయునిగా నాకు ఇంతకు మించి కావాల్సింది ఏముంది నాయనా? దోషిని కాదు, దోషాన్ని మాత్రమే ద్వేషించడం మనం నేర్చుకోవాలి. జాతిపిత మహాత్మాగాంధీ గారి అద్భుతమైన సందేశం ఇది అన్నారు. మీరు ఈసారి తప్పకుండా మా కంపెనీ వార్షికోత్సవానికి ముఖ్య అతిథిగా వచ్చి ఆశీర్వదించాలి అన్నాడు రవి. ప్రయత్నం చేస్తాను నాయనా అన్నారు సాంబశివరావు గారు. రవికిరణ్ ఆయనకు వంగి నమస్కరించి సెలవు తీసుకున్నాడు.